జిల్లా కల్వకుర్తి పట్టణంలోని ఒక రైతు ఆవేదనతో ఈ రోజు మీడియాని ఆశ్రయించారు. ఎందుకు ఆ విషయం ఏంటంటే ఇక్కడ మిషన్ భగీరథ ఎర్త వాటర్తోని తన పొలం దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు బీడు అంటే ఎందుకు అంటే ఆ వ్యర్థ వాటర్తో వ్యవసాయం చేసుకోలేక బాధపడుతూ కన్నీళ్లతో ఈ రోజు ఒక మీడియాని ఆశ్రయించారు. ఆ రైతు ఆవేదన. Welcome to MeeTV news. నేను ప్రసాద్. ప్రస్తుతం మన నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని ఒక రైతు ఆవేదనతో ఈ రోజు మీడియాని ఆశ్రయించారు. ఎందుకు ఆ విషయం ఏంటంటే ఇక్కడ మిషన్ భగీరథ ఎర్త వాటర్తోని తన పొలం దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు బీడు అంటే ఎందుకు అంటే ఆ వ్యర్థ వాటర్తో వ్యవసాయం చేసుకోలేక బాధపడుతూ కన్నీళ్లతో ఈ రోజు ఒక మీడియాని ఆశ్రయించారు. ఆ రైతు ఆవేదన అడిగి కొన్ని తెలుసుకుందాం. ముందుగా పెద్దయినా చెప్పు, ఏంటి అసలు ఈ వాటర్ చూస్తా ఉన్నాం, దాదాపుగా ఎప్పటి నుంచి మీకు ఈ పంట వేసుకోకుండా ఇట్లా జరుగుతుంది?
ఏడు సంవత్సరాల వస్తుంది పక్క మాకు పంట వేసుకోకుండా జరుగుతుంది. ఏది వేసినా కానీ దాని ఇతతో సహా కొట్టుకోపోతుంది. కొట్టుకోపోయి ఎంత చెప్పినా వాళ్ళు ఇంటలేరు. మాకు ఎంత చెప్పినా ఇప్పుడు ఇస్తాం, రేపు వస్తాం, రానియం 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 అంటున్నారు. మళ్ళీ అదే తెల్లాటకలు అదే పని పెడుతున్నారు, అదే ఇస్తారు. మాకు ఇప్పుడు ఒక పారి మొత్తం బుడ్డేస్తే ఏరుతో సహా ఇతనితో సహా కొట్టుకుపోయి దూరమైన నష్టం అయితే కూడా చోలుకొచ్చి చూపెట్టిన వాళ్ళ లైన్ మ్యాన్లు వచ్చి చూసిండ్రు. చూస్తే ఇంకా రానియం ఇంకా రానియం ఇంకా రానియం అంటే వెళ్ళిపోరు. మళ్ళీ తెల్లాటలకలు అదే పట్టి అదే చేస్తారు, అట్లా చేస్తారు. మేము ఎంత చెప్పినా ఇంటలేరు. ఏడు అనుకున్నాం, ఏడు అనుకున్నాం, ఎంతమంది అనుకున్నా కానీ మేము రానియం రానియం ఇంకా రానియం, ఒక్కసారి చూడు ఒక్కసారి చూడు ఒక్కసారి చూడండి అని మమ్మల్ని ఎమ్మ బాధ పెడుతుంటారు. ఏం చేసినా కానీ ఎంత చెప్పినా కానీ ఇంటలేరు. ఇంకా దీనికి ఏదో న్యాయం మాకు కావాలంటే మేము కోరుతున్నాం. మాకు ఏదో ఒక న్యాయం చేసి ఇచ్చి మా పొలంలోకి నీళ్ళు రాకుంటుంటే మీకు ధన్యవాదాలు, మీకు సంతోషంగా చెప్తున్నాం. మాకు మాకు నష్టం కాకుండా చూసుకోండి సార్ అని చెప్పేసి.
ఇప్పటివరకు ఏడు సంవత్సరాల నుంచి మీరు అధికారులు కానీ నాయకుల దగ్గరకి ఈ విషయాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు.
చేయనికపోతే వాళ్ళు ఏమన్నారు, పోకుండి మేము ఆపు చేస్తాము, రానియం, ఎంతవరకన్నా మేము రానియం, ఒక్కసారి చూడండి, రెండు సార్లు చూడండి, మూడు సార్లు చూడండి, ఇంకా రానియం ఇంకా రానియం అంటారు. ఆ సార్ పోయి ప్యాన్ కింద అంటాడు, వీళ్ళు ఎప్పటికల్లా నీళ్ళు ఇస్తారు. అంతే. దాని గురించి ఏం చెప్పే ఇంత చెప్పినా కానీ ఆఫీస్ కాడుకోయినాం, కొట్లాడినాం, అది చేసినాం, వచ్చిండ్రు, చూసిండ్రు. వాళ్ళు చూసి వాళ్ళ లైన్ మెన్లు వచ్చిండ్రు, ఇంజనీర్లు వచ్చిండ్రు, మేనేజర్లు వచ్చిండ్రు, చూసిండ్రు. ఎప్పటి లేక చూస్తారు, వెళ్ళిపోతారు, రానియమంటారు, మళ్ళీ తెల్లారి ఇస్తున్నారు, రానియమంటారు, తెల్లారి ఇస్తూనే ఉంటారు. అది అది ఏమవుతుందో అది లోపల సంగతి మాకు తెలుస్తలేదు. ఎంత చెప్పినా వాళ్ళకి వింటలేరు. మా బతుకు మా ఏందో ఇది, దానికి ఏందో న్యాయం చేయాలి.
ఏదైనా పక్కనే కుంట ఉంది అంటే అక్కడ వరకే పైప్ లైన్ అక్కడ వరకు నుంచి ఇక్కడ అక్కడ వరకే ఆగిపోయింది అంటారా?
అవును, అక్కడ నుంచి ఆ మిషన్ భగీరథ కాడ నుంచి ఇంతవరకు కట్ట దాటినంత వరకు తీసుకొచ్చారు, లైన్ తెచ్చిండ్రు. లైన్ తెచ్చి ఆడికి ఆపిండ్రు. ఇంకా అది ఏమైనా సంగతి మాకు తెలియదు, ఎందుకు ఆపిన సంగతి తెలియదు మాకు. ఆడికి ఆపిండ్రు, ఆపి ఆడి నుంచి నీళ్ళు మాకు ఇడిచిపెడుతున్నారు. ఆ సంగతి ఆ నుంచి అక్కడ తీసుకుపోయేది దాన్ని ఎందుకు కొరకు ఆపిండ్రు, ఎవరు ఆపించిండ్రు, ఆ ఎమ్మెల్యేలు ఆపించిండ్రా, ముఖ్యమంత్రులు ఆపించిండ్రా, ఎవరు ఆపించిండ్రు, ఎవరు ఊరు అధికారులు ఆపించిండ్రా, ఏంటికి ఆపించిండ్రు సంగతి తెలుస్తలేదు. అది ఆడికి ఆపిండ్రు, ఆడికి ఆపి ఆడి నుంచి నీళ్లు మా మా పొలం వాళ్ళకు నష్టం అయింది.
ఇప్పుడు చూస్తా ఉన్నాం ఈ పొలము అక్కడ అటు ఇటు చుట్టుపక్కల మొత్తం చేశారు, మధ్యలోనే గ్యాప్ ఇచ్చారు. అంటే ఈ ఈ నీళ్ళతో పంట పండట్లేదు అంటారా?
మాకు ఈ నీళ్ళు అవసరమే లేదు, మా తోటి దీని తోటి అవసరమే లేదు, మాకు ఈ నీళ్ళు మాకు అవసరమే లేదు. మాకు తోటి మేము పంట పండించుకుంటున్నాం, మాకు ఆల్రెడీ బోర్డు ఉండదు, అంతా ఉండదు, మీ దీంతో మాకు సంబంధమే లేదు. మాకు ఈ నీళ్ళు రాకుండా మాకు దండం చేసి మీకు మొక్కుతున్నాం, మాకు బంద్ చేయాలి.
అంటే ఇప్పుడు దాదాపుగా ఈ ఈ వ్యర్థ వాటర్ తోనే పంట పొలం అంటే నీళ్ళు వస్తే సంతోషమే కదా, మీరు ఎందుకు వద్దంటున్నారు? అంటే దీనివల్ల కొంచెం సారవంతం మొత్తం పడిపోతుంది అంటారా?
సారం కొట్టుకపోయి పొలం కొట్టుకపోయి పాడైపోతుంది, విత్తనం బయటికి వెళ్తలేదు, కొట్టుకపోయి ఏం కాడికి నాశనం అయి కయ్యలు అయిపోతుంటే మేము ప్రతి సంవత్సరం డోజర్ పెట్టాలి, గుంట కొట్టుకోవాలి, విత్తనం వేసుకోవాలి. వేసినాక మళ్ళీ నీళ్ళు వచ్చాక మళ్ళీ ఎప్పటిలాగానే అయిపోతుంది. అది ఇంకా దానికి నష్టం ఎవరు మమ్మల్ని భరించలేరు. మేమే ప్రతి సంవత్సరం డోజర్ పెట్టుకోవాలి, కూడుకోవాలి, మళ్ళీ వేసుకోవాలి, వేసినాక మళ్ళీ తెగిపోవాలి, మళ్ళీ ఎప్పటిలాగా మా ఇత్తనం కూడా సాయిగా వేసిన బుడ్డ సాగుకోవాలి, ఏరు మందం కూడా లేచిపోతుంటే వాళ్ళని తోలుకొచ్చి చూపెట్టినాం ఇట్లా అవుతుందంటే ఈ ఒక్క పారు చూడు, ఈ ఒక్క పారు చూడు, రెండు సార్లు చూడు, ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి అదే బద్దు అదే. కానీ ఇంకా మేము ఎమ్మెల్యేల దానికి ఎమ్మెల్యే దానికి పోలేదు, పోతామని తయారైతే పోనీయలేదు మమ్మల్ని. పోనీయక రాను చూస్తాం చూస్తాం ఇప్పుడు చూస్తాం ఇప్పుడు చూస్తాం అంటే మీ దాంట్లో రాకుంటే సరిపోతుంది కదా, మీ దాంట్లో రాకుంటే సరిపోతుంది అంటే మేము కూడా అట్లే అనుకున్నాం. మా దాంట్లో నీళ్ళు రాకపోతే మీ జోలికి రావని కూడా చెప్పారు. ఇవాళ దున్నుతున్నాము, దాంట్లోకి పోనీకి వస్తలేదు, రానికి వస్తలేదు, ట్రాక్టర్ కూడా ఆట నిలబడ్డాడు. ఇంకా దానికి ఎవరు దాన్ని తట్టుకున్న నాదు లేదు, దానికి జమ లేదు. ఇంకా దానికి ఏం చేస్తారో మీరే మాకు న్యాయం జరిగింది.
సుమారుగా ఏడు సంవత్సరాల నుంచి మీకు ఇంతవరకు ఎంత నష్టం జరిగింటది?
పంటకు పది పది వేలు నష్టం. ఏడు సంవత్సరాలు అంటే పంటకు పదివేలు నష్టం. వేసిన బుడ్డతో సహా కొట్టుకుపోతున్నది. వేసినాక కూడా ఒక పారు బుడ్డ వేస్తే మెదలు మెదలే కొట్టుకుపోయింది. ఆ నీళ్ళ వల్ల మెదలు మెదలే కొట్టుకుపోతే లేబర్ వచ్చి నీళ్ళు వస్తున్నాయంటే అని ఆపి వాళ్ళు పీక్కుంటూ వెళ్ళిపోయారు. ఇది ఎంత చెప్పినా అది బుడ్డ విషయం వీక్తున్నారు నాయన అట్లా ఈడోకుర్రు అంటే కూడా మేమేం చేస్తాము అని అంటున్నారు. దానికి మరి దానికి ఏం చేయాలి, ఎట్లా చేయాలి ఆలోచన చేసి మాకు న్యాయం జరిగింది.
ఏం పేరు మీ పేరు?
సత్యనారాయణ యాదవ్.
సత్యనారాయణ యాదవ్. సరే, ఫర్దర్ గా రేపు మీకు ఎలాంటి న్యాయం జరగాలని మీరు అనుకుంటున్నారు?
ఈ నీళ్లు మాకు రాకూడదు, నీళ్ళు బంద్ కావాలి. ఈ నీళ్ళు మా ఈ నీళ్ళతో మాకు అవసరం లేదు, ఈ నీళ్ళతో మాకు ఈ నీళ్ళు ఒక్క సుక్క మా దాంట్లోకి రాకూడదు అంతే.
మీది పక్క పొలమా?
పక్క పొలం వాళ్ళకి నాలుగు ఎకరాలు.
ఎంత ఉంటుంది?
నా మాకు నాలుగు
సో ఇక్కడ చాలా వరకు చూస్తా ఉన్నాం, రైతు ఇక్కడ ఆవేదన దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలతో బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకొని ఆవేదన గురై ఈ రోజు ఎట్టుపోలేక ఇక్కడ మీడియాని ఆశ్రయించిండ్రు. ఇక్కడ ఇంకో అతను ఉన్నాడు. సరే, ఈ నీళ్ళ నుంచి అంటే ఈ నీళ్ళు వస్తున్నాయి కదా, దీనివల్ల పంట పండట్లేదా, వెయ్యట్లేదా, మీరు ఖాళీగానే
బలరు ఉన్నాయి సార్, బలరు బలరు సార్. మేతకి ఏది మొత్తం నష్టమే అవుతుంది, రిస్క్ అవుతుంది మాకు కూడా. ఇరవై నాలుగు గంటలుగా నీళ్ళు పోతూనే ఉంటాయి. వాళ్ళు వస్తారు, చూస్తారు, ఏమి ఇడవంపు అది ఇది అని చెప్తారు.
మా పటేల్ కూడా చెప్పినా కానీ పోయి వాళ్ళు స్పందిస్తలేరు.
ఉమ్.
వేస్ట్ వాటర్ అది. బలరకు ఇబ్బంది అవుతుంది, బలరకు వండనీకి వస్తలేదు, మేత కోయనీకి వస్తలేదు.
ఉమ్.
మొత్తం మళ్ళీ నీళ్ళల్లో పాములు ఉంటాయి, పాములు వస్తూనే ఉంటాయి.
ఉమ్. ఆ.
వాళ్ళు నీళ్ళు బంద్ చేయరు బంద్ చేయరు అంటే అస్సలు బంద్ చేస్తలేరు. ఇట్లా ఒక ఐదు నిమిషాలు వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు.
భగీరథ నుంచి వచ్చే వ్యర్థ వాటర్తో పాటు చాలా ప్రమాదాలు ఉన్నాయి. ఇక్కడ పంట పొలం వేసుకోక అదొక నష్టం జరుగుతుంది. దాంతో పాటు కూడా కొన్ని విష సర్పాలు కూడా ఇక్కడ ఉంటున్నాయి. మేము రాత్రి పగలు ఇక్కడ పొలంలో ఉండి వ్యవసాయం చేసుకునే వాళ్ళం. దాదాపు ఇక్కడ రైతు కన్నీళ్లు పెట్టుకున్నాడు. రైతు అన్నప్పుడు దేశానికి వెన్నెముక అని మనం చాలా వేదికల మీద చెప్పుకుంటున్న సమయం చూస్తా ఉన్నాము. ఒక రైతు ఆవేదనతో ఈ రోజు మీడియాని ఆశ్రయించారంటే దాదాపు ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలుగా ఎంతో బాధపడుతూ ఉన్నాడు. అంటే పొలం దుక్కి తిని నారు వేసి విత్తనాలు నాటే టైంకి ఆ వాటర్ వచ్చి కొట్టుకోవడం వల్ల అదొక నష్టం జరుగుతుంది. పంట వేసినాక కూడా ఒకవేళ ఆ సకాలంలో పంట వచ్చినాక తర్వాత కూడా ఈ నీళ్ళతోని బురదతోని అది కొట్టుకుపోవడం, రెండు రకాలుగా నష్టపోతున్నారు రైతుని. దాదాపుగా ఏడు సంవత్సరాలు అంటే దాదాపు ఒక పంటకి దాదాపు ముప్పై వేలు అనుకున్న దాదాపు ఇప్పటి వరకు దాదాపు ఏడు లక్షల వరకు నష్టం జరిగింది. ఈ ఏడు లక్షల నష్టం కాకుండా ఇక్కడ ఈ ఈ కెమికల్తో వచ్చిన ఈ వ్యర్థ వాటర్తో వ్యర్థ నీరుతోని ఈ సారవంతమైన పొలంలో కొన్ని దాని లోపాలు లోపించిపోతా ఉన్నాయి. సో ఇప్పుడైనా సరే నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, దీనికి సంబంధించిన భగీరథ అధికారులు కూడా కావచ్చు, దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఇక్కడ నుంచి మా పొలం ద్వారా ఏదైతే ఈ విష నీరు వెళ్తూ ఉందో ఇక్కడ పైప్ లైన్ ద్వారా దాన్ని బయటికి పంపించే ప్రయత్నం చేయాలని ఇక్కడ రైతు ఆవేదనగా ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి కల్వకుర్తి నుంచి రిపోర్ట్ అండి. చూస్తూనే ఉండండి MeeTv news. నేను మీ ప్రసాద్.